చిత్రంగా ఉంది, అదే ఉంటది.
జెల్లీ ఫిష్ ఇదే అన్న. దానికి కూడా ఎన్ని కాళ్ళు ఉన్నాయి చూడన్నా.
ఏంది అమీబాగానా? ఇదిగో
వా
తాంబేలి, సముద్రపు తాంబేలి అది.
చేప ఒకటైతే నలభై రూపాయలు, మూడు వచ్చి వంద రూపాయలు,
ఓకే ఓకే, మూడు వచ్చే ఉంది.
అవి అంటారు లెక్క యాభై.
యాభై రూపాయలు.
Hi friends, welcome to gifts of the nature. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే బీచ్ కాడికి వెళ్ళాము. బీచ్ కాడికి ఎంజాయ్ చేద్దామని పోయినాం, కానీ అక్కడైతే మాకు రెండు సంఘటనలు అయితే జరిగినాయి. ఒకటి వచ్చి సముద్రపు తాబేలు పెద్దది, ఇంతవరకు మేము చూడలేదన్నమాట, ఫస్ట్ టైం చూస్తున్నాం దాన్ని. అది చనిపోయింది ఒకటి. మునగతా ఉంటే విజయ్ గడికి అయితే పాపం ఏదో కుట్టేసింది, చాలా ఇబ్బంది పడ్డాడు వాడైతే. రెండు హాస్పిటల్కి వెళ్ళాము, ప్లస్ ఇంకా ఆడ అప్పటికప్పటికి నొప్పి తగ్గింది, కానీ వాడైనా తట్టుకోలేకపోయాడు. మళ్ళీ వచ్చి తెలిసిన వాళ్ళు ఉంటే వేరే వాళ్ళ దగ్గర అయితే మందు చెక్కలు ఉంటాయి కదా, అంటే నాటు మందులు, అవి అయితే పెట్టించాము. అప్పుడైతే కొద్దిగా తగ్గింది. అంటే ఇదేదో ఇది పని చేస్తుందని చెప్పట్లేదు, మాకు జరిగింది చెప్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళినాం కానీ కొద్దిగా తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ అయితే నొప్పి అట్టే ఉండింది. ఇంకా వచ్చి వాడికి ఏదో మందు పెట్టారు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే, ఆకు పసర్లు, ఆకు కాదు చెక్క నూరి ఏదో పెట్టారు. వీడియో కూడా ఉంది, చూపిస్తాం మీకైతే. ఇదంతా బాగుంటుంది, లొకేషన్లు అయితే చాలా బాగుంటాయి, వెళ్ళే దారి కానీ సముద్రం కానీ చాలా బాగుంటుంది, మీరైతే చూడొచ్చు అనమాట. ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసిండి, ప్లస్ వచ్చి ఇన్స్టాగ్రామ్ కింద లింక్ ఇచ్చి ఉంటా, ఫాలో చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చింది. అన్నట్టు ఇప్పుడైతే మనం ఏ బీచ్కి వెళ్తున్నాం చెప్పలేదు కదా, తూపిలిపాలెం సముద్రానికి అనమాట. చాలా బాగుంటుంది ఇదైతే. ఇక్కడ రెండు వ్యూ పాయింట్లు ఉంటాయి. ఇప్పుడైతే మనం తూపిలిపాలెం వాకాడ దాటి వెళ్ళాలా, మనకైతే దగ్గరే కొద్దిగా ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది సముద్రానికి అయితే. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఇక్కడ దారిలో వెళ్తుంటే చిన్న చిన్న బాతు పిల్లలు కనిపించాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తారండి ఎలా ఉన్నాయి, భలే ఉన్నాయి. అన్నా ఇయ్యా నమ్ముతారన్నా? ఎన్ని రోజులు పిల్లలు ఇయ్యా? పది రోజులేనా ఇటుకే? చూడండి కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
ఎండకి ఏం కనిపిస్తాయి?
ఇప్పుడు వచ్చినాడు అయితే ఎక్కడికో రొయ్యల గుంటలో తీసుకొచ్చేసినాడు. దారి అట్రా అంటే ఆ రూట్ బాగుండదని ఇంకో రూట్ తీసుకొచ్చాడు. ఏ నుంచి ఎట్ట పోవాలో అర్థం కావట్లేదు. ఇదిగో ఈడే ఆడు, ఈడికి రూట్ తెలీదు, చెప్పిన మాట ఎండు. విజయాలు అన్న ఇటు తెలుసు కదా అజీ. అవా ఇటు సముద్రం అవుతుందా?
ఆమె అటు బొమ్మ చెప్తుందా?
తిప్పురా.
బాగుందా
ఫైనల్గా అయితే మనం tupilipalembeach సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాం. విజయ్ వచ్చి వాళ్ళ అన్నలతో ముందుగా వెళ్ళిపోయాడు, అందుకని నేను అజయ్తో వస్తున్నాను అనమాట. వాళ్ళైతే ముందుగా వచ్చేసారు సముద్రానికి.
ఫ్రెండ్స్? ఇక్కడైతే రెండు వ్యూ పాయింట్లు ఉంటాయి. ఇంకోటి బ్రిడ్జి కాడ ఉంటుంది అనమాట, అది మునిగేదానికి బాగుంటుంది. ఇవి అయితే షిప్పులు అవన్నీ వస్తుంటాయి. విజయ్ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళిపోయినారు. మనం అక్కడికి వెళ్ళి విజయ్ వాళ్ళ దగ్గరికి పోదాం. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చారనుకున్నాం కానీ ఇక్కడ లేరు. వీడు సముద్రం కాడ కానీ వచ్చి ఇక్కడ తింటున్నాడు. ఏంద్రా ఈరా అందరికా ఏందదే రైలు, సముద్రం రైలుయా? ఆంధ్ర కూడా ఏమో బాగుంటాయి.
చాలా బాగున్నాయి.
ఈడు చూడు బా, ఈడు ఇంకా తినక నవ్వు అంటున్నాడు.
మరి నువ్వు తిను.
నాకు వద్దురా, నాకు ఫేవర్ వచ్చులా ఈ మధ్య.
ఏమే ఓ తిన్నా ఏం కదా కానీ
నేను తిన్ను నేను తిన్ను.
ఏం చేస్తున్నావునా?
చేపలు ఎన్ని బిల్లలు ఉన్నాయి? ఎంతంట చేప? ఎంతంట ఎంటకాయ?
చేప ఎంతక్క?
చేప చేప ఒకటైతే నలభై రూపాయలు, మూడు వచ్చి వంద రూపాయలు,
ఓకే ఓకే, మూడు వచ్చే ఉంది.
అవి అవి ఎంటకాయ లెక్క యాభై.
యాభై రూపాయలు.
ఓన్ అన్ని ఫ్రెష్ ఐటమ్. వాళ్ళు వచ్చేసి సముద్రం కాడ పోతారంటే డైరెక్ట్ ఫుడ్కి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఏమైంది తిన్నా?
మదన్ ఇక్కడ ఏం దొరకవని ఏమైంది చూడండి. నా నేను చెప్పాను కదా ఇక్కడ ఉంటాయనే.
నేను ఇది తెచ్చుకున్నా అంటే నాన్ వెజ్ తింటాం ఎందుకులే ఫేవర్ వచ్చిందని కా అది తెచ్చుకున్నా.
లేదు లేదు లేదు, నువ్వు ఫస్ట్లో నేను చెప్పే ఇక్కడ దొరకవేమి అని.
ఇప్పుడైతే మనం బ్రిడ్జి కాడికి వెళ్దాం, ఆడైతే బాగుంటుంది. వీళ్ళందరూ మునతారు, మనమైతే మునగంలే కానీ అజీ మునతాడు.
అక్కడైతే చాలా బాగుంటుంది. ఏమే
ఏం కమల్, వీడియో తీయడానికి వీడియో తీయడానికి వచ్చి నేను. ఇప్పుడు మేము వెళ్తున్నది వచ్చేసి బ్రిడ్జి కాడికి అనమాట. అక్కడైతే లోతు తక్కువ ఉంటుంది, మునగడానికి బాగుంటుంది, అందుకనే అక్కడికైతే వెళ్తా ఉన్నాం.
ఇదే ఆ బ్రిడ్జ్. ఇదైతే డైరెక్ట్గా సముద్రం దాకా ఉంటుంది, సముద్రం ఎడ్జ్ దాకా చూడొచ్చు మీరు. ఇక్కడైతే ఈ సముద్రం చాలా మంది వచ్చి మునుగుతూ ఉంటారు, చాలా బాగుంటది కూడా బీచ్ అయితే ఇది.
ఫైనల్గా సముద్రం కాడికైతే వచ్చేసాము. చూపిస్తా ఇప్పుడైతే సముద్రాన్ని మీకు. అంటే సముద్రం చాలా చూస్తుంటారు, మా సైడ్ సముద్రం చూపిస్తా. నాకు తెలిసి చిన్నప్పుడు వీటిని అయితే ఉప్పు తయారు చేసేదానికి వాడేది అనుకుంటా. నిజమో కాదో ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే అదే అనుకుంటున్నా, ఎందుకంటే చిన్నప్పుడు మేము వచ్చినప్పుడు ఈ ఉప్పు తయారు చేసేటివి అని చెప్పారు. చూడండి లొకేషన్ అయితే ఎట్టుందో. బ్రిడ్జ్ కూడా శిథిలావస్థకు చేరుకునేసింది, ఉప్పు నీళ్ళు కొట్టి కొట్టి.
ఇదిలా అవస్థగా
ఇదే tupilipalembeach సముద్రం
సముద్రం బీచ్
చూడొచ్చు. లొకేషన్ అయితే అద్దరిపోద్ది.
అన్నారండి.
ఆ సైడ్ సాగు చెట్లు ఏడున్నారా? సాగు చెట్లు కూర్చోన్నారు మన వాళ్ళు పోయి సముద్రం కాడికి వచ్చి. అక్కడికి వెళ్ళి ఏదైనా తినేసి ఆకలి పడుతుంది కాబట్టి. టైం ఎంత అయిందిరా?
అయిపోలే ఒకటిన్నర.
ఒకటి అయిపోయింది కాబట్టి నేను వెజ్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నా, వీళ్ళే తెచ్చుకున్నారు.
మధ్యాహ్నం చికెన్ తిననా అంటే ఈరోజు.
అందుకని అది తినేసి అయితే మనం సముద్రాన్ని ఎంజాయ్ చేద్దాం కాసేపు. సాగు చెట్లు చల్లగా ఉంటాయి.
అద్దరిపోయింది లొకేషన్ అయితే. తింటాం అయితే అయిపోయింది. ఇంకా యుద్ధానికి పోతున్నారు.
దానికి
ఈడు ఈడు అలవలేదు చిన్నపిల్లాడు కాబట్టి ఈ నెత్తి వెనకాలేసిండ్రా. ఏంద్రా మొన్నతా సర్లే నీకేం. ఇప్పుడు ఇదిగో మా అజీ ఉన్నాడు కదా, ఇప్పుడైతే రీల్ చేస్తున్నాడు ఒకటి.
ట్రై చేయాలా మనం నెక్స్ట్ టైం ఇదే ట్రై చేయాలి.
అజీ ఏంది డైలాగ్ ఏంది?
వాడు మర్చిపోయినాడు.
డైలాగ్ చెప్పు, ఇటు చూడరా,
ఈ సముద్రం గుర్తులేదు బ్రో.
ఇటు చూడరా. ఈ సముద్రం కత్తులు చీ నా
ఈ సముద్రం చేపల కన్నా కత్తులు కటార్లో ఎక్కువ చూసిందా?
కట్టాలి కాదురా, ఈ సముద్రం చేపల కన్నా కత్తులు రక్తాన్ని ఎక్కువ చూసింది. ఓకేనా? ఏ చెప్పు, ఎన్నిసార్లు చెప్పాలా నీకా?
ఓకే మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. చెప్తే
వా ఉరి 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 ఏం చేద్దాం రా. రే రే ఏ ఎంటకాయలు పట్టండి రా ఒక్కడన్నా.
యారా
అద్దరిపోయింది అసలు.
చేపలు లేదు, వల వేస్తారా అడగాల.
చేపలు వేస్తారా?
దో దో
ఏం చేస్తున్నారా? ఏంది ఇదా? ఆగో గిఫ్ట్ ఉండు, ఉండు, నీళ్ళు పక్కది, నీళ్ళు పక్కది.
గిఫ్ట్స్ అది
వై కదా ఇదే
ఎస్.
Gifts of the nature. ఈడేదో రాస్తున్నాడు, అదే రాస్తున్నా, అందరూ అదే రాస్తున్నారంట్రా.
ఏ అందరూ ఒకసారి ఒకసారి
రారా రే అజయ్, లల రారా. అయ్యా అది ఎత్తుకున్నా రే, వాడు కావాలని వెళ్తున్నాడు.
రే రారా రే కమలా
వాడు రాడు, వాడు రాడు, ఏదో వాడు. అక్కడ వాళ్ళు రెడీ చేస్తా ఉన్నారు, ఇంకా చేపలు పడ్డానికి అనుకుంటా. ఇది వచ్చి చూ బాయ్ రా, సీ you soon. ఎక్కడా కొండ? ఏ రారా, నేను రాను ఆడికి, నేను మునగను.
రామా మనకు ఏమే ఇప్పుడు కూడా జ్వరమేనా?
ఫీవర్, ఎస్ ఫీవర్ మనకు. పో బ్రో, వెళ్ళు మునుగు పో.
Why bro come there bro you swimming.
అమ్మో నేనైతే మునగలేదు, తెలుసు కదా నాకు ఫీవర్ వచ్చిందని.
ఏ అందరూ ఒక ఫోటో
మన వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, చూడొచ్చు. ఏ వాడు కొంచెం బాగా చిన్నపిల్లడా. రే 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 వాడు వాడు తీసుకురాడట. ఏ అదే బాబాకా వద్దు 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 వద్దురే. వెళ్ళు, వాడు వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోయేవాడు మనం ఏం చేస్తాం? చూడండి ఈ పిల్లోడు చూడండి, డ్యాన్స్ చేసాడు ముంచా. ఏనా అంతా ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం అయితే ఇంత పెద్ద తాంబేలు చూడటం, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. కాకపోతే చనిపోయింది, అదే ఒక బాధగా ఉంది.
చచ్చిపోయింది పాపం.
బతుకు అసలు ఇంత పెద్ద తాంబేలు చూడలే మేము ఎప్పుడు, అంటే వీడియోలో చూస్తున్నాం కానీ డైరెక్ట్ గా ఏదో వలలో పడే ఏదో కాళ్ళు అయ్యా ఏత్తల్లా వల్ల పడే ఏదో చచ్చిపోయింది.
అన్న ఈ తాళ్ళు ఉందన్నా, ఇంత పెద్దదే,
చూడండి ఎంత పెద్ద, ఎప్పుడు చచ్చిపోయిందో కూడా తెలీదు.
చాలా పెద్దది అయితే మాత్రం.
అన్న ఇదో ఇక్కడ ఇంకోటి కూడా ఏదో ఉందన్నా.
దీన్నే చూడాలనిపిస్తుంది నాకు అసలు. బతుకునుంటే ఇది చాలా అందంగా ఉండేదిరా.
అబ్బో అసలు రియల్గా చూసిన వాళ్ళు
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దానికి? ఈ సైడ్ నుంచి చూపి, అర్థం కాదు. ఇదిగో
వా
తాంబేలి, సముద్రపు తాంబేలి అది. ఇదిగో ఏదైతే విచిత్రంగా ఉంది, అదే ఉంటది.
ఏందన్నా ఇది జెల్లీ ఫిష్ ఇదే అన్న? దానికి కూడా ఎన్ని కాళ్ళు ఉన్నాయి చూడన్నా.
ఏంది ఇది? అమీబాగానా?
Jelly fish ఇప్పుడే వచ్చిందా
jelly ఫిషా? ఫ్రెండ్స్ ఇదిగో జెల్లీ ఫిష్, ఇది కొడుతుంది అనుకుంటానే.
అన్న? ఇదే ఇందాక అతను వల్ల తెచ్చాడు కదా, ఆ వల్ల పడినట్టుంది.
ఇది ఒక ఆయన వల్ల పడింది. ఏంది లోపల ఏమి లేదే, చచ్చిపోయింది ఇదే.
నీళ్ళు వదులుతామా?
అది చచ్చిపోయింది కదా, భయం వేస్తుంది నాకైతే.
ఏమో గట్టిగా పట్టుకో.
నీళ్ళలో పెడదామా? ఏ వద్దు, అది చచ్చిపోయింది. ఇది తాబేలనే నాకు ఇదే ఒక కొంత బాధ వేస్తా ఉంది. కులిపోయింది ఇది, అసలు ఏం లేదు లోపల, పురుగులు మొత్తం తినేసింది రా.
అవును అన్న, ఫస్ట్ టైం మనం చూడడం కదా ఇది ఇంత పెద్ద తాంబేలా.
ఫస్ట్ టైం నేను సముద్రపు తాంబేలు చూడటం, ఇంతవరకు చూడలే నేనైతే. ఫస్ట్ టైం తాంబేలు చూసాము అనే దానికి ఆతృత కంటే పాపం చచ్చిపోయిందనే బాధ ఎక్కువ ఉంది.
చచ్చిపోయిందనే బాధ చాలా కష్టమైంది.
పెద్దది, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దీనికి? సరే ఎందుకులే దాని గురించి వదిలేసి మనం అయితే సముద్రం కాడికి వెళ్దాం. ఇంకా మన వాళ్ళు చూడండి దొల్లాడు పొల్లాడుతున్నారు. నువ్వేమో వచ్చానువా? వాడు చూడండి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
జ్వరం వచ్చేస్తుంది. ఆడతాను.
ఇక్కడైతే అనుకోకుండా మన సబ్స్క్రైబర్లు కూడా వచ్చిన్నారు. సరే అని వచ్చి కలిసి మాట్లాడారు అనమాట మంచిగా అయితే.
ఛాలెంజ్, దీన్ని పడితే లక్ష రూపాయలు ఇస్తాడంట మా అన్న.
ఫస్ట్ అట్ట పట్టకూడదు, అట్ట పట్టకూడదు, అట్ట పట్టకూడదు. ఫస్ట్ దాన్ని గుంటలో లేకుండా చూసుకోరా. ఫస్ట్ ఈ సైడ్ రారా, గుంటలో పారిపోయిన చూసుకోరా. కొన్నిసార్లు ఓడిపోవడం సహజం. నా దగ్గర ఉందిరా, నా దగ్గర ఉందిరా. ఐదు లక్షల రూపాయలు మనం పట్టేసరా భైరవా.
వదిలే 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 వదిలే.
నేనురా పట్టింది లక్ష రూపాయలు రాదురా, అది వెళ్తుందిరా.
సరే ఉండు చెప్తా. సరే ఉండు, నా చేతులేసి నా చేతులేసి
చంపేస్తా. చూసారా అట్టుంటది పని ఒకరిది ఫలితం ఒకరిది. అటు నేనరా అక్కడ గుంట తవ్వారు. ఒక అతన్ని అయితే ఇక్కడ తీయంగా ఉండయి తాగిద్దామని చూస్తున్నారు. కానీరా పిల్లురా
అన్నా అన్నా తీయంగా ఉన్నాయి.
రే
నిజం, సీరియస్ నా ప్రామిస్ గానే.
చాలా స్వీట్ కూడా సీరియస్ రా.
ఏడట్టు తీయంగా వచ్చాయి బ్రో, ఏడట్టు తీయంగా వచ్చాయా? నీలా ఏమో చెప్పలేము, అది ఫిల్టర్ అయ్యింది వచ్చుంటాయి.
ఉండరా ఉండరా
నువ్వే పెట్టు.
ఇసుక ఫిల్టర్ అవ్వ ఉంటుంది కదా, ఇసుక ఫిల్టర్ చేసేసి ఉంటుంది ఉప్పునంతా.
పైన నొప్పురా.
పైన
ఏ నువ్వు ఒక రెండు బాబు నోట్లో వేసుకురా. ఉండు బ్రో, ఓడి తాగిని బ్రో బ్రో మా ఓడి తాగిని తర్వాత తాగుతాము.
రే
నోట్లో పోసుకురా రండి. పోసుకున్నాడు బ్రో.
చాలా స్వీట్గా ఉన్నాయి. పైన ఎక్కువ.
సముద్రం నీళ్ళు ఎట్ట బ్రో వస్తాయా? వాళ్ళు చెప్పడం చెప్పడం వాడు మాట్లాడినా. పాపం అతను అయితే మన వాళ్ళు బుక్ చేశారు. నేను కూడా కొద్దిగా వాళ్ళకి అంటే అతనికి నమ్మే విధంగా చెప్పాను అనమాట, ఫిల్టర్ చేసేసి ఉంటుంది ఇసుక అది ఇది అని. అతను అయితే నమ్మేశాడు పాపం, తాగాడు. బ్రో విజయ్ చెప్పులు దాచిపెట్టిందా?
ఏ ఇతను ఇతను ఇంకేం కాదు ఇతను.
యాద ఒకరి మీద ఒకరు చెప్పుకో.
అయినా ఇచ్చింది కమలు, నేను హైట్ చేశా.
ఎరా ఓ దాచిపెట్టాను అయితే. ఏ రాజీ నీ చెప్పులు ఎక్కడ దొరికినాయి ట్రెజర్ హంట్లో? చీ నేను నేను ఎందుకు పుడిచి పెడతాను రా? అతను మీ అన్న పుడిచిపెట్టి అతని మీద బురద కొడుతుంది. ఒరే నీ ఒళ్ళంతా బురద ఉందిరా అంతా. సరేలే ఇగో మేకలు చూడా.
కళ్ళు ఎర్రగా అయిపోయింది.
సముద్రం దగ్గర నుంచి తొందరగా వెళ్ళిపోతున్నాం. విజయ్కి ఏదో కుట్టింది మంట పడుతుంది అన్నాడు, అందుకని అయితే బయలుదేరాము. తర్వాత అయితే రెండు హాస్పిటల్లో చూపించాం కానీ కొద్దిగా తగ్గింది. మళ్ళీ వచ్చి మందు పెట్టుకుంటున్నాడు అనమాట. కాలు చూడండి ఎంతలా వాసిపోయిందో. మాకు తెలిసింది ఏంటంటే అక్కడ మెత్తగా తగిలిందంట కాలు కొడికి. అది టేకు చేప అంటారు కదా, స్టింగ్రే ఫిష్. అది చిన్న చిన్న బేబీ ఫిష్లు బయటకు వస్తుంటాయంట రొయ్యల కోసం, అవి అయితే కుట్టాయి. ఇప్పుడైతే విజయ్ బాగానే ఉన్నాడు సేఫ్గా, కానీ ఒకరంతా బాగా పెయిన్ చాలా ఎక్కువ వచ్చింది, పాపం బాగా ఫీల్ అయ్యాడు. ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.